ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ ఫార్మర్స్ యొక్క రుణమాఫీ మొత్తానికి మూడో విడతలో 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామన్నటువంటి ప్రభుత్వం అన్నట్లుగానే మూడో విడత నిధులను కూడా రిలీజ్ చేయడం జరిగింది. అయితే దీంట్లో కూడా ఏదైనా డిఫాల్ట్ జరిగి ఇంకా ఎంతమందికి పేమెంట్ రాలేవు అండ్ వచ్చిన వాళ్ళు ఎలా చెక్ చేసుకోవాలి, వాటికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ అన్ని మనం షార్ట్ కట్లు తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి మొత్తంలో చెప్పాలంటే తెలంగాణ ఫార్మర్స్ రుణమాఫీకి సంబంధించి ఇవాళ మనకు మార్నింగ్ 11, 12 ఓ క్లాక్ ప్రాంతంలోనే ఈ మూడో విడత 2 లక్షలు ఉన్నటువంటి రైతులందరికీ క్రాప్ లోన్స్ ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా వ్యవసాయ లోన్స్ ఉన్నటువంటి వాళ్ళందరికీ ఇవాళ ప్రభుత్వం నేరుగా వారి యొక్క ఖాతాలో ఈ 2 లక్షల వరకు రూపాయలను ఆల్రెడీ క్రెడిట్ చేయడం జరిగింది. ఓకే, అయితే అన్ని జిల్లాల వారీగా చాలా మంది ఫార్మర్స్ అట్ ఏ టైం బ్యాంక్లో విరుచుకుపడడం, బ్యాంకర్లు కూడా కాస్త ఇబ్బంది కలగడం అండ్ లిస్ట్ చెక్ చేసుకోవడం ఎలా అని చెప్పి చాలా మంది గందరగోళంలో ఉన్నటువంటి తరుణంలో దీనికి సంబంధించి మీకు రిజిస్టర్డ్ మొబైల్ అంటే లింక్ అప్ అయినటువంటి మొబైల్కి అయితే ఆల్రెడీ SMS రావడం జరుగుతుంది. అయితే చాలా మంది ఫార్మర్స్ నుంచి వచ్చినటువంటి పెద్ద ఒక అప్పీల్ ఏంటంటే మెసేజ్ వచ్చినప్పటికి కూడా వాళ్ళ అకౌంట్లో కనీసం పేమెంట్ క్రెడిట్ కాకపోవడం, వాళ్ళు మళ్ళీ బ్యాంకుల చుట్టూ తిరగడం, బ్యాంకులో వెళ్ళినా కూడా వాళ్ళ ఖాతాను హోల్డ్లో ఉంచి ఇంకా మీకు అమౌంట్ అనేది మాఫీ రాలేదని బ్యాంకర్లు చెప్పడం, ఇలాంటి సమస్యలు అయితే అక్కడిక్కడ స్వల్పంగా తలెత్తుతున్నాయి. అన్ని జిల్లాల కలెక్టర్ ఆఫీసులో కావచ్చు అండ్ ఫిర్యాదు చేయడానికి ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా వాళ్ళు ఇచ్చారు. అయితే ఆ టోల్ ఫ్రీ నెంబర్కు మీకు సమయం ఉన్నప్పుడు మాత్రమే వన్స్ మీరు కాల్ చేయండి. అంటే బ్యాంక్ వర్కింగ్ టైంలో మాత్రం అది రన్ అయ్యేలా ఆ టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారు. అది కూడా కొంచెం మనకు సర్వర్ బిజీగా కలవకపోవడం కూడా కొంచెం ఇబ్బందికరం ఉంది. అయితే ఇటువంటి తరుణంలో చాలా మందికి ఫస్ట్ విడతలో కూడా పేర్లు రాలేవు, ఇక రెండో విడతలో కూడా పేర్లు అయిన రాలేవంటి వాళ్ళు ఈ మూడో విడతలో ఉన్న పేర్లు వస్తాయని చెప్పి చాలా ఆశగా ఎదురు చూశారు. సో వాళ్ళకు కూడా వచ్చాయా లేవా అని చెప్పి చాలా మంది హై టెన్షన్ ఉన్నటువంటి వాతావరణం మూడో విడతలో చాలా మందికి న్యాయం జరిగేలా ప్రభుత్వం చర్య తీసుకుంది. అదే దిశగా రెండో విడతల పేర్లు రాని వాళ్ళు కూడా ఈ మూడో విడతల పేర్లు వచ్చాయి. ఆ పేర్ల డీటెయిల్స్ మొత్తం మీరు వన్స్ బ్యాంక్ వెళ్ళి వన్స్ వాళ్ళని విజిట్ అయితే మీ డీటెయిల్స్ అనేది చెప్పగలుగుతారు. లేదంటే మీ గ్రామ ఏఈఓ అగ్రికల్చర్ ఆఫీసర్ వాళ్ళ దగ్గర కూడా డీటెయిల్స్ ఉంటాయి కాబట్టి వన్స్ తెలుసుకోండి. మిగతా తర్వాత మిగతా డీటెయిల్స్ అని వాళ్ళు తెలియజేశారు. తర్వాత ఈ రుణమాఫీకి సంబంధించి ఇంకా డిస్ట్రిక్ట్ వైజ్ గా లింక్స్ ఎలా చూడాలి, మరి మీరు ఎలా చెక్ చేసుకోవాలనేది కూడా మీకు లింక్ వీడియో కింద వన్స్ ఇచ్చానండి. మీరు ఒక్కసారి ఆ లింక్ ఓపెన్ చేసి చూస్తే మాత్రం తప్పకుండా మీకు కావాల్సినటువంటి పేమెంట్ క్రెడిట్ అయ్యా లేదా అనేది మీరు పర్సనల్ సింగిల్ లాగిన్ అనేది మీకే ఆప్షన్ ఉంది కాబట్టి ఫార్మర్స్ తెలియని వాళ్ళ మాత్రం తప్పకుండా తెలియజేయండి. అండ్ ఈ రుణమాఫీకి సంబంధించి అన్ని జిల్లాల వారి లిస్ట్ అండ్ మీ గ్రామాల వారి లిస్ట్ కూడా అప్డేట్ కావడం జరిగింది. అది కాస్త తెలుసుకోండి. ఆ డీటెయిల్స్ ఏంటో నేను వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేశానండి. ఓకేనా? సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.